Rambabu, Sri Varahi natural farms YouTube channel స్వాగతం. మనం చూస్తున్న ఇది winged beans అంటారు దీన్ని. ఈ winged beans అనేది ఒక చిక్కుడు జాతికి సంబంధించినదే. కాకపోతే దీంట్లో ఉండే స్పెషల్ ఏంటంటే చూడడానికి బాగుంటుంది, నాలుగు పలకలుగా ఉండి చిన్న రెక్కలు ఉంటాయి. దాన్నే రెక్కల చిక్కుడు అని కూడా అంటారు. ఇది న్యాచురల్ ఫార్మింగ్లో పండించుకోవడానికి అనుకూలమైన పంట. దీనికి తెగుళ్ళు కానీ పురుగులు కానీ వచ్చే అవకాశం ఏం లేదు. చాలా సులువుగా పండించవచ్చు. కాకపోతే ఇది నేను ఎప్పుడు సాగు చేయలేదు, ఇదే మొదటిసారి సాగు చేయడం. మా ఫ్రెండ్ ఒక టెర్రస్ గార్డెనర్ నాకు ఇచ్చారన్నమాట ఇవి. అయితే నేను సీడ్ పర్పస్లోనే సాగు చేశాను వీటిని. దాదాపు మూడు నెలల నుంచి కాస్తానే ఉన్నాయి. ఇప్పటికీ కూడా ఇంకా చిన్న కాయలు కాస్తానే ఉన్నాయి. తీగ ఇంకా పాకుతానే ఉంది. కొన మొగ్గలు కూడా వస్తున్నాయి, ఫ్లవరింగ్. ఇగో పెద్ద మొగ్గలు ఆల్రెడీ ఫ్లవర్స్. ఫ్లవర్ కూడా మంచి నీట్గా వెల్వెట్ కలర్లో మంచి నీట్గా ఉంది చూడడానికి. అక్కడే చిన్న పిందె. అంటే ఇది దిగుబడి కూడా మంచి ఆశాజనకంగా ఉండే దిగుబడిని ఇచ్చే అవకాశం ఉంది. ఇదంతా ఫ్లవరింగ్. ఇంకా నెలలు కాస్తుందేమో అనుకుంటున్నాను. ముందు గుంట వచ్చిన సీడ్స్ అన్నీ కూడా ఆ కాయలన్నీ ముదిరిని ఎండినవి కూడా. అంటే ఇది నెక్స్ట్ సీజన్కి మా పొలంలో కొంత ఏమన్నా ఒక అరెకరం సాగు చేయాలని పెట్టుకున్నాను. నేను ఇది సాగు చేయడానికి ఇంట్రెస్ట్ చూపడానికి ప్రధాన కారణం ఏంటంటే, నా పొలంలో ఏదైనా సరే పురుగు మందులు తెగులు మందులు లేని అవసరం లేని పంటలు ఏవైతే ఉన్నాయో వాటిని సెలెక్ట్ చేసుకుంటానికి ప్రయత్నిస్తూ ఉంటాను. కొన్ని సింపుల్గా శాంపుల్స్ ఇలాగ వేసుకుంటూ ఉంటాను. ఒక్క కాయ కూడా పుచ్చలేదు. ఇదంతా మూడు రెండు నెలల పదిహేను రోజుల నుంచి ఎండుతూనే ఉంది. మూడు నెలలు అయింది ఇప్పటికి. కింద నుంచి కూడా నేల నుంచి కూడా కాస్తానే ఉంది, ఇప్పటికీ కూడా కాస్తానే ఉంది. కాబట్టి ఇది ఫార్మింగ్కి అనుకూలం, అంటే ఆర్గానిక్ ఫార్మింగ్కి అనుకూలం అనే భావనతో నేను సీడ్ కోసం తెచ్చుకున్నాను. పురుగు మందులు ఏం కొట్టలేదు, దీనికి అవసరం కూడా రాలా, పుచ్చు లేదు. అలాగే తెగులు కూడా ఎక్కడ కనిపించట్లా. అంటే సహజంగా వయసు ఎక్కువ కాబట్టి ఈ ఈ మాత్రం న్యూట్రియన్స్ లోపం వల్ల ఏమన్నా చిన్నపాటి ఎరుపు వచ్చిందేమో కానీ ఎక్కడ కూడా మచ్చ తెగుళ్ళు కానీ ఏ విధమైన తెగుళ్ళు లేని పంట winged beans. ఈరోజే హార్వెస్ట్ చేస్తున్నాను. సీడ్ కేవలం సీడ్ పర్పస్లో మాత్రమే. ఈ సీడ్స్ కూడా బయటకి ఎవరికి ఇవ్వడానికి కాదు, నాకు మట్టుకు మాత్రం.